Hi Ravi.
Hi Madhavi.
ఈరోజు మన కస్టమర్స్కి స్పెషల్ కలెక్షన్ అనేది ఉందని చెప్పారు.
ఈరోజు జస్ట్ స్టాక్ వచ్చినాయి కలంకారీ శారీస్. పట్టు కలంకారీ శారీస్ అయితే ఒక 40, ఒక 70 శారీస్ దాకా ప్రింటింగ్ అయి వచ్చినాయి శారీస్ అయితే కనుక. డిజైన్స్ అయితే ఒక రేంజ్ లో ఉన్నాయి, మామూలుగా లేదు. ఇవి డిజైన్స్ అయితే ఇలా కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ కొత్త డిజైన్స్. ఫుల్ వీడియో అయితే కనుక మండే మార్నింగ్ 11, 10 to 10:30, 11కి అయితే వీడియో రిలీజ్ చేస్తాను. ఇవన్నీ కూడా ఫుల్ వీడియో ఇస్తాను. కలర్స్, డిజైన్స్ అయితే వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్, మామూలుగా లేదు కలెక్షన్ అయితే కనుక. కొత్తగా చూస్తుంటే కనుక మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఇది ఒరిజినల్ పట్టు కలంకారీ శారీస్. మార్కెట్ లో 1700 నుంచి 2000 దాకా ఉన్న శారీస్ ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైసింగ్ అయితే ఇవ్వబోతున్నాను. మండే మార్నింగ్ 11కి అయితే ఫుల్ వీడియో వచ్చేస్తుంది. ఇలాంటి ఇవన్నీ కూడా కొత్తవి, కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. ఇలాగా ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇలాగా ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఓపెన్ చేసి ఇస్తాను. డిజైన్స్ అన్ని కూడా ఎలా ఉంటాయి అనేది. లాస్ట్ టైం వీడియో పెట్టాం అవి, అసలు చాలా మంది మిస్ అయిపోయారు. లాస్ట్ టైం కూడా అన్ని ఎక్కువ బ్రైట్ కలర్స్ వచ్చినాయి. ఇప్పుడైతే కనుక అన్ని ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మైండ్ బ్లోయింగ్ ప్రైసింగ్ అయితే ఇవ్వబోతున్నాను. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మంచి collections, best quality, best price అయితే మన సాయి సిల్క్స్ లో దొరుకుతూ ఉంటది, దొరికిద్ది కూడా. షాప్ కావాలని విజిట్ చేయొచ్చు. ఓకేనా? మండే రోజు మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.